Hi friends, welcome back to our channel. నేను మిర్షిత. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ story తో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసుకోవాలని ఉంది కదా, నాకు కూడా మీ అందరికీ చెప్పాలని ఉంది. అదేంటంటే అంతామనమంచికె. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. అదొక రాజ్యం. ఆ రాజ్యంలోని రాజు ఒకనాడు వేటకి వెళ్తాడు. వేటకి వెళ్ళినప్పుడు అతని మీద ఒక దాడి జరుగుతుంది. ఆ దాడిలో అతను తన చిటికెన వేలుని పోగొట్టుకుంటాడు. అతను అబ్బా చిటికెన వేలు పోయింది, చాలా నొప్పి పెడుతుంది అని ఆ రాజు బాధతో ఇంటికి ఈ విషయాన్ని మంత్రికి చెప్పేస్తాడు రాజు. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, ఏం కాదు ప్రభు, మీరు చింతించకండి, అంతా మన మంచికి అని ఆ రాజు ఆ మంత్రి అంటాడు. అప్పుడు ఆ రాజుకి చాలా కోపం వస్తుంది. నా చిటికెన వేలు పోయినందుకు నీకు అంతా మన మంచికేనా, ఇప్పుడు నాకు చిటికెన వేలు పోయింది కదా, నాకు ఏం మంచి అవుతుందో చూద్దాం అని చెప్పి నిన్ను బంధిస్తాను, నాకు మంచి జరిగితేనే నిన్ను బయటికి తీస్తాను అని చెప్పి ఆ రాజు చాలా కోపంతో అంటాడు. అప్పుడు ఆ మంత్రి, ఏం కాదు ప్రభు, నన్ను వెయ్యండి, అంతా నా మంచికే అని చెప్పి మళ్ళీ అని లోపలికి వెళ్ళిపోతాడు మంత్రి. మరునాడు రాజు మళ్ళీ వేటకి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ ఆది మానవులు ఒక క్షుద్ర పూజ చేస్తుంటారు. ఆ క్షుద్ర పూజకి ఒక మానవుని బలివ్వాలి. అప్పుడు ఆ రాజులు చూస్తారు, అమ్మ మనకి మానవుడు దొరికాడు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మంచిగా మన పూజలు చేసేసుకోవచ్చు అని ఆ రాజుని తీసుకెళ్తారు. తీసుకెళ్ళగానే అప్పటికే రాజు చాలా కంగారు పడిపోతాడు. అప్పుడు రాజుని బలివ్వడానికి అన్నీ సిద్ధం చేస్తారు. అప్పుడు ఆ రాజుని బలించే సమయానికి వాళ్ళు ఒకటి గమనిస్తారు. అదేంటంటే, అయ్యో దేవుడా, మహంకాళి మమ్మల్ని క్షమించు, నీకు ఈ ఎంగిలి పడ్డ మానవుని బలిద్దామనుకున్నాం, ఎందుకంటే ఇతని చిటికనే వేలు పోయింది కదా, నీకు బలి ఇవ్వడం మహాపాపం అని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడి పంపించేస్తారు ఈ రాజుని. అప్పుడు ఆ రాజు అమ్మోయ్ బతికాను అని చెప్పి రాజ్యంలోకి వచ్చేస్తాడు. వచ్చి ఆ మంత్రితో ఇలా అంటారు, మంత్రి నీకు చాలా కృతజ్ఞతలు, నువ్వే గనక నువ్వు మంచి మంచి అంతా మన మంచికి అన్నావు కాబట్టి నాకు ఇప్పుడు మంచి అయింది, లేకపోతే ఏమైపోయేవాడినో అని చెప్పి ఆ రాజు అలా అనుకొని, ఇప్పుడు నాకైతే మంచి అయింది, నేను నిన్ను బందీలో వేసినందుకు నీకేం మంచి అయింది అని చెప్పి ఆ రాజు అడుగుతాడు. అప్పుడు ఆ మంత్రి, ప్రభు మీకంటే చిటికన వెళ్ళలేదు, నాకు అన్ని బాగానే ఉన్నాయి కదా, నేను ఆ బలికి పనికొస్తాను కదా, నన్ను బలించేవారు, నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడినే కాదు, మీరు నన్ను బందీలో వేసిందే చాలా మంచి పని అయింది అని చెప్పి ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఈ కథలోని మంత్రిలాగే మనం కూడా ఎప్పుడు అంతా మన మంచికే అనుకుంటూ సంతోషంగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం మా ఛానల్లో పోస్ట్ చేసాం, అవన్నీ చూడాలనుకుంటున్నారా? అలాగైతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.